అస్మద్ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నాగుల చవితి సందర్భంగా నియమాలు సూక్ష్మంగా ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. అయితే పొద్దున్నే తలంటు స్నానం చేయాలి. ఆడవాళ్ళు అయితే చక్కగా కాళ్ళకు పసుపు రాసుకుని ముఖాన్ని బొట్టు పెట్టుకుని చక్కగా ఇంట్లో పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం ఉంటే ఎదురుగుండగా ఆవు నేతి దీపాలు కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. అలాగే మీ ఇంట్లో నాగపడగలు ఉంటే నాగపడగలకు కూడా చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోవచ్చు. చేసుకుని ఇంట్లో దీపారాధన చేసి కాస్త బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మీరు పుట్ట దగ్గరికి వెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళే ఆనవాయితీ ఉంటే పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు పసుపు, కుంకుమ, ప్రమిదలు, ఆవు నెయ్యి, ఒత్తులు, అగ్గిపెట్టి, హారతి కర్పూరం అన్నీ కూడా సర్దుకుని వెళ్ళండి. చలిమిడి, వడపప్పు, పానకం కూడా తీసుకెళ్ళండి. అయితే పుట్ట దగ్గర కాస్త పసుపు కుంకుమ పుట్ట మీద జల్లి మీరు పుట్ట చుట్టూతా తిరుగుతూ ఆవు పాలు పోస్తారు కదా పుట్టలో. ఆవు పాలు పోసేటప్పుడు కొన్ని నామాలు ఉన్నాయి. ఆ నామాలు కనుక చదువుకోవాలి. ప్రతి ఆడపిల్ల కూడా పుట్ట దగ్గరికి వెళ్ళి చెయ్యాలి. ఒకవేళ పుట్ట దగ్గరికి వెళ్ళే అవకాశం లేకపోతే ఇంట్లోనే బియ్య పిండితో పడగలు చేసుకోవచ్చు. నాగపడగలు చేసుకుని ఆ నాగపడగలకి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. పూజ అయిపోయాక నాగపడగల్ని తీసుకువెళ్ళి ఏ చెట్టు మొదట్లోనో మీ ఇంట్లో ఉన్న చెట్లు మొదట్లోనే పెట్టండి, ఏమీ దోషం లేదనమాట. అలాగే ఆ పుట్ట చుట్టూతా తిరుగుతూ ఉన్నప్పుడు చేసుకోవాల్సినటువంటి మంత్రాలు కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, నేను కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ముఖ్యంగా ఆడపిల్లలు, పెళ్ళైన వాళ్ళు, గర్భాశయ దోషాలు ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే పిల్లలు కలగట్లేదు అనుకున్న వాళ్ళు కానీ, కన్నె పిల్లలు వివాహ సమస్యలు ఉంటున్న వాళ్ళు కానీ, అసలు ప్రతి ఆడపిల్ల కూడా ఈ నాగనామాలు చదువుకోవాలి. ఈ నాగా పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పుట్ట చుట్టూతా ప్రదక్షిణ ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణాలైనా చేసి తీరాలి. పుట్టలో పాలు పోయాలి. మీరు కనుక ఎగ్స్ పట్టుకెళ్తారు కదా, చాలా మంది గుడ్లు పట్టుకెళ్తారు. ఆ గుడ్లు మాత్రం పుట్టలో వేయకండి, పుట్ట బయట పెట్టండి. అలాగే టపాసులు అవి కాల్చవలసి వస్తే పుట్ట దగ్గర కాల్చకండి, కాస్త దూరంగా వెళ్ళిపోయి కాల్చండి. ఆ పొగ వెళ్ళిపోతే లేనిపోయిన నాగదోషాలు మళ్ళీ మీ వంశాన్ని పట్టి పీడిస్తాయి, కట్టి కుడిపేస్తాయి. కాబట్టి వస్తూ పుట్టలో పాలు పోస్తూ చదువుకోవాల్సినటువంటి మంత్రాలు చెప్తాను, ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఓం అనంత నాగాయ నమః, ఓం వాసుకి నాగాయ నమః, ఓం శేష నాగాయ నమః, ఓం పద్మనాభ నాగాయ నమః, ఓం కంబళ నాగాయ నమః, ఓం శంఖపాల నాగాయ నమః, ఓం ధృతరాష్ట్ర నాగాయ నమః, ఓం తక్షక నాగాయ నమః, ఓం కాళ నాగాయ నమః, ఓం కర్కోటక నాగాయ నమః. తొమ్మిది పేర్లు. ఈ తొమ్మిది పేర్లు కూడా కాగితం మీద రాసుకెళ్ళిపోయి పుట్ట చుట్టూతా తిరుగుతూ చదవండి. లేకపోతే వీడియో ఆన్ చేసుకుని గట్టిగా పెట్టుకుని ఆ మాటలు వింటూ మీరు పైకి అంటూ కూడా తిరిగేస్తూ పాలు పోసేయండి. చక్కగా నాగేంద్ర స్వామి యొక్క ఆశీర్వాదాలు కలుగుతాయి. ఖచ్చితంగా దీంట్లో ఏ ఈ తొమ్మిది నామాల్లో ఏదో ఒక నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. కత్తిపీటతో కానీ చాకుతో కానీ తరిగిన కూరలు తినకూడదు అంటారు. ముద్దపప్పు, చిక్కుడుకాయ ఇలాంటివి గిల్లినవి అలాంటి కూరలు తినచ్చు. ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఈ వ్రతం చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉంటే చాలా మంచి ఫలితం వస్తుంది.